హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఈరోజు వీడియోలో అసలు వరలక్ష్మి వ్రతము ఎందుకు చేసుకుంటారు, ఎలా చేసుకుంటారు, అలాగే కలశం ఆనవాయితీ లేనివారు, అదేవిధంగా ఉద్యోగం చేసేవారు ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాలను తెలపబోతున్నాను. స్కిప్ చేయకుండా మొత్తం చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయటం వలన ఆధ్యాత్మిక పరంగా ఎంతోమందికి తెలియని విషయాలను మన ద్వారా తెలియచేసిన వాళ్ళం అవుతామండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ముందుగా అయితే మనము varalakshmivratham చేయటానికి కావాల్సిన పూజా సామాగ్రి, పూలు, పండ్లు అన్నీ కూడా ఈ విధంగా సిద్ధం చేసుకుంటే పూజ అనేది కంగారు పడకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని మనము వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజించటం వలన అష్టలక్ష్ములను పూజించిన ఫలితం అనేది దక్కుతుంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించటం వలన పెళ్ళైన ఆడవారికి సౌభాగ్యం కలుగుతుంది. అయితే ఈ వ్రతాన్ని విడిగా పీఠం పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ కుదరని వారు అంటే జాబ్స్కి వెళ్ళేవారండి, ఈ విధంగా సపరేట్గా పీఠం పెట్టుకొని పూజ చేయాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు పూజా మందిరంలో నిత్య పూజ ఏ విధంగా చేసుకుంటారో ఆ విధంగా ఈరోజు కూడా లక్ష్మీదేవి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. పీఠం పెట్టుకునేవారు ఈ విధంగా అమ్మవారికి చీర కట్టి అలంకారం చేసి లక్ష్మీదేవి చిత్రపటం పెట్టుకొని పూజ చేసుకుంటే చూడటానికి చాలా నిండుగా ఉంటుందండి. అయితే అందరూ ఈ విధంగానే చెయ్యాలి అనేమి లేదండి. ఎవరి అవకాశాన్ని బట్టి వారు అమ్మవారిని అలంకరించుకోవచ్చు. అమ్మవారి రూపాన్ని ఈ విధంగా పెట్టకపోయినా పూజలో లక్ష్మీదేవి చిత్రపటం పెట్టుకొని కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి మనం చేసే అలంకారం అంతా కూడా మన తృప్తి కోసము అలాగే మన సంతోషం కోసమే కానీ ఖచ్చితంగా ఈ విధంగానే చెయ్యాలి అన్న నియమం ఎక్కడా లేదండి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనము ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆగస్టు పదహారవ తేదీన జరుపుకోవాలండి. ఒకవేళ ఏదైనా కారణం చేత కానీ ఏమైనా ఆటంకాల వలన కానీ ఈ రోజున వ్రతం చేసుకోలేకపోతే ఈ శ్రావణ మాసంలో మీకు ఏ శుక్రవారం కుదిరితే ఆ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. కానీ వీలైనంత వరకు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజునే ఈ వ్రతాన్ని చాలామంది చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతంలో ఖచ్చితంగా కలశం పెట్టుకునే పూజ చెయ్యాలా అన్న సందేహం కూడా చాలామందికి ఉంటుందండి. అలాగే కలశ ఆచారం అనేది అందరికీ ఉండదు కదా, మరి ఎవరైనా కలశం పెట్టుకోవచ్చా అనే సందేహం కూడా కలుగుతుంది. కలశం అనేది వారి వారి ఆచారాలను బట్టి వారి వారి సాంప్రదాయాలను బట్టి ఉంటుందండి. కలశం అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు. కలశాన్నే మనము పూజించే దేవతా స్వరూపంగా భావించి పూజలు అనేవి మనము కలశానికి చేస్తూ ఉంటాము.
కాబట్టి ఇంతవరకు కలశం పెట్టుకోలేదు అనుకున్నవారు, అలాగే కలశం పెట్టి పూజ చేసుకోవాలి అనుకున్నవారు ఈ varalakshmi వ్రతానికి కలశం పెట్టుకొని పూజ చేసుకోండి. అయితే కలశాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, కలశంలో ఏమేమి వెయ్యాలి అనే విషయాలకు సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియో అనేది ఉందండి. వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. కలశం పెట్టుకోవటానికి ముందుగా ఈ విధంగా ఒక ప్లేటు పెట్టుకొని ప్లేటులో మూడు గుప్పెళ్ళ బియ్యం పోసుకోవాలి. ప్లేటు ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ పెట్టుకోవచ్చు, కానీ స్టీల్ ప్లేటు మాత్రం పెట్టకూడదు. బియ్యంలో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని దాని మీద ఈ విధంగా తమలపాకులు పెట్టుకొని కలశ చెంబుని పెట్టుకోవాలి. అయితే ఈ రోజున అమ్మవారు కలశ రూపంలోనే ఉంటారు కాబట్టి కలశాన్ని అమ్మవారుగా భావించి మనము పూజ అనేది కలశానికి చేసుకోవాలి. కలశానికి కంకణం కట్టుకొని కలశంలో నీరు పొయ్యాలి. నీరు కలశం నిండా పొయ్యకూడదండి, త్రీ బై ఫోర్త్ వరకు పోసుకోవాలి. ఎందుకంటే మనము కొబ్బరికాయ పెడతాము కాబట్టి చెంబు నిండా వాటర్ అనేది పొయ్యకూడదు. అసలు varalakshmi వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి అంటే, ఒకసారి పార్వతీదేవి శివుణ్ణి లోకంలో స్త్రీలు సౌభాగ్యము, సంతానము అలాగే సిరి సంపదలు పొందాలంటే ఏమి చెయ్యాలి అని అడిగినప్పుడు పరమేశ్వరుడు శ్రావణ మాసంలో varalakshmi వ్రతాన్ని ఆచరించటం వలన భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటమే కాకుండా ఆడవారు నూరేళ్ల పాటు సౌభాగ్యంతో సిరి సంపదలతో ఉంటారు. అలాగే ఈ వ్రతం ఆచరించటం వలన ఎటువంటి కష్టాలు రాకుండా కుటుంబం మొత్తము సంతోషంగా ఉంటుంది అని చెబుతాడు. మనకు ఈ కథ varalakshmi వ్రత కథలో కూడా ఉంటుందండి. కలశంలో మంగళకరమైన వస్తువులన్నీ వేశాక కలశానికి ఖచ్చితంగా పసుపు కొమ్ము అనేది కట్టాలండి. అంటే అమ్మవారికి తాలిబొట్టు వేసినట్లు పసుపు కొమ్ము వేశాక కావాలంటే మన దగ్గర ఉన్న నగలతో కలశాన్ని అలంకరించుకోవచ్చు, కానీ ముందు పసుపు కొమ్ము వేయాలి. అయితే varalakshmi వ్రతాన్ని కేవలము పెళ్ళైన ఆడవారు మాత్రమే చేసుకోవాలి అనుకుంటారు, కానీ పెళ్ళి కాని ఆడపిల్లలు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మంచి భర్త, మంచి సంతానం కోసం పెళ్లి కాని ప్రతి ఆడపిల్ల ఈ varalakshmi వ్రతాన్ని చేసుకోవాలి. కలశం అలంకరించుకున్నాక పూజలో నేను అమ్మవారి పాదాలైతే పెట్టుకుంటున్నానండి. శ్రావణ మాసం పూజల కోసం చాలా తక్కువ ప్రైజులో మీషోలో అయితే నేను కొన్ని పూజా ఐటమ్స్ తీసుకున్నాను. వాటి ప్రైజు, వాటి డీటెయిల్స్ గురించిన వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒకసారి తప్పకుండా చూడండి. ఈ వ్రతము మనము సౌభాగ్యం కోసం చేసుకుంటాము కాబట్టి పూజలో ఖచ్చితంగా పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలండి. అయితే varalakshmi వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూర్చొని వ్రతం ఆచరిస్తే చాలా మంచి శుభ ఫలితాలైతే కలుగుతాయి. అదేవిధంగా మీ దగ్గర కనుక కామాక్షి దీపం కానీ గజలక్ష్మి దీపం కానీ ఉంటే ఈరోజు పూజలో పెట్టి దీపానికి కూడా పూజ చేసుకోండి, చాలా మంచిది. కామాక్షి దీపం పెట్టుకోవటానికి కూడా ఈ విధంగా ఒక ఇత్తడి ప్లేటులో మూడు గుప్పెళ్ళ బియ్యం పోసి తమలపాకుల మీద దీపాన్ని పెడుతున్నానండి. అయితే varalakshmi వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. మనకు ఉన్న అన్ని సంపదలను, అన్ని సుఖ సంతోషాలను అనుభవించేలా చేసే వ్రతమే ఈ varalakshmi వ్రతము. కామాక్షి దీపాన్ని కూడా పూలతో అందంగా అలంకరించుకుంటున్నానండి. తరువాత పూజలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకోవటానికి అమ్మవారికి ఆసనాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకుంటున్నాను. అమ్మవారిని కూర్చోపెట్టడానికి ఒక బౌల్లో బియ్యం పోసి బియ్యంలో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని కూడా నా దగ్గర ఉన్న పూలతో అందంగా అలంకరించుకుంటున్నానండి. అలాగే పూజలో లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గజరాజులను కూడా అమ్మవారి పాదాలకు ఇరుపక్కల పెడుతున్నాను. అయితే మనము ముందుగా ఏ పూజ చేసినా కూడా గణపతి పూజ అనేది చెయ్యాలి కాబట్టి గణపతి పూజ కోసం ఆసనాన్ని సిద్ధం చేస్తున్నానండి. గణపతి పూజకు గణపతి విగ్రహాన్ని కానీ లేదంటే పసుపు గణపతిని కానీ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. కొంతమందికి జంట గౌరమ్మలను పెట్టుకొని పూజ చేసుకునే ఆచారం ఉంటుందండి. మీ ఆచారాన్ని బట్టి మీరు గణపతి పూజ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ సిద్ధం చేసుకొని ముందుగా అగరవత్తితో కానీ ఏకవత్తితో కానీ దీపారాధన చేసుకోవాలి. అలాగే varalakshmi వ్రతంలో ఎంతో ముఖ్యమైన తోరాలు కూడా పూజలో పెట్టుకొని మనము పూజ అనేది ప్రారంభించాలి. ముందుగా గణపతికి పుష్పము, గంధము సమర్పించి పంచోపచార పూజను నిర్వహించుకోవాలండి. స్వామివారికి నైవేద్యం సమర్పించి విఘ్నేశ్వరుని అష్టోత్తరము, షోడశనామాలు చదువుకోవాలి. తరువాత ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకొని లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. ఆచమనం ఎందుకు చేసుకుంటారు అంటే మనల్ని మనము శుద్ధి చేసుకున్నట్లన్నమాట. అందుకే ముందుగా ఆచమనం చేసి పూజ అనేది ప్రారంభించాలి. అలాగే పూజ ప్రారంభించే ముందు ఒకసారి నీటితో దేవతామూర్తుల మీద నీరు చల్లి శుద్ధి చేసి పూజ అనేది ప్రారంభించాలి. ఈరోజు పూజ అనేది కలశానికి చేసుకోవాలండి. కాబట్టి కలశానికి ప్రాణప్రతిష్ఠ చేసి పూజ అనేది ప్రారంభించాలి. అయితే ముందుగా వరలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి. తరువాత తోర పూజ అనేది చేసుకోవాలి. మనము పూజలో పెట్టిన తోరాలను అక్షితలతో పూజిస్తూ తోర పూజలో తొమ్మిది గ్రంథి శ్లోకాలు ఉంటాయండి. ఆ తొమ్మిది గ్రంథి శ్లోకాలు చదువుతూ తోర పూజను చేసుకోవాలి. ఈ తొమ్మిది గ్రంథి శ్లోకాలను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి. తోర పూజ పూర్తయ్యాక వ్రతం చేసేవారు తోరాన్ని కుడి చేతికి కట్టుకొని ఇప్పుడు varalakshmi వ్రతకథను చదువుకోవాలి. అలాగే అమ్మవారిని మీ దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులతో, పూలతో అర్చించుకోవాలి. అయితే varalakshmi వ్రతం కోసం మనము ప్రత్యేకంగా కొత్తగా చేయవలసినది ఏమీ ఉండదండి.
నా వరకు నాకు మాత్రం ఇల్లంతా శుభ్రం చేసుకొని నా శక్తి వరకు నాకు ఉన్నంతలో అమ్మవారిని అందంగా అలంకరించుకొని అమ్మవారిని చూసుకోవటంలోనే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలండి. చాలామంది వరలక్ష్మి వ్రతానికి తొమ్మిది రకాల నైవేద్యాలు చేయాలి, తొమ్మిది రకాల పండ్లు పెట్టాలి, తొమ్మిది రకాల స్వీట్లు పెట్టాలి అంటుంటారు. అలా ఏమీ లేదండి. మన స్తోమతను బట్టి ఐదు రకాల పండ్లు పెట్టుకోవచ్చు, ఐదు రకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు, లేదంటే మూడు రకాల పండ్లు, మూడు రకాల స్వీట్స్, మూడు రకాల నైవేద్యాలు ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా అమ్మవారికి ప్రీతికరమైన పరమాన్నం కానీ పాయసాన్ని కానీ నివేదించాలండి. అయితే ప్రతి వ్రతానికి వ్రతకథ అనేది ఉంటుంది. ఆ కథలో మనకు ఈ వ్రతము ఎందుకు చేసుకుంటారు, ఈ వ్రతం చేయటం వలన మనకు కలిగే శుభ ఫలితాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. అందుకనే వ్రతంలో వ్రతకథ అనేది కంపల్సరిగా చదువుకోవాలి. సో వ్రతకథ ఖచ్చితంగా చదువుకోవాలండి. ఎందుకంటే ఇంత పూజ చేసుకొని వ్రతకథ చదవకపోతే పూజా ఫలితం అనేది దక్కదు. కాబట్టి వరలక్ష్మి వ్రతంలో వ్రతకథ ఖచ్చితంగా చదువుకోవాలి. వ్రతకథ చదువుకున్నాక అక్షతలు తీసుకొని తలపై వేసుకొని అమ్మవారికి ధూపం వేసి దీపం చూపాలండి. ధూపం అనేది మనం పూజలో పెట్టుకున్న అమ్మవారి ప్రతి స్వరూపానికి వేయాలి. తరువాత మన శక్తి కొలది నైవేద్యం సమర్పించాలి. అయితే కలశం లేకుండా పూజ చేసుకునేవారు పూజలో కలశ స్థాపన చెయ్యకుండా మిగిలిన పూజ మొత్తము కూడా యథావిధిగా చేసుకోవాలండి. అలాగే కలశం పెట్టుకోని వారు కూడా తోర పూజ చేసుకొని తోరం కట్టుకోవచ్చు. అలాగే మన ఛానల్లో వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్ని వీడియోస్ ఉన్నాయండి. వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి ఆ వీడియోస్ అన్నీ చూస్తే కనుక మీరు వ్రతాన్ని చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే కనుక ఒకసారి తప్పకుండా వీడియోస్ అన్నీ చూడండి. నైవేద్యం తరువాత అమ్మవారికి కొబ్బరికాయను సమర్పించి పంచహారతితో కర్పూర నీరాజనం ఇస్తున్నానండి. varalakshmi వ్రతం చేయటానికి ఎటువంటి నియమాలు నిష్టలు అవసరం లేదండి. నిశ్చలమైన భక్తి అలాగే ఏకాగ్రత ఉంటే సరిపోతుంది. వరలక్ష్మి వ్రతము ఎంతో మంగళకరమైనదని చెబుతారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో సౌభాగ్యము, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సకల శుభాలు కలుగుతాయి. నీరాజనం తరువాత మన శక్తి కొలది అమ్మవారికి తాంబూలాన్ని వాయనంగా ఇవ్వాలండి. అయితే వాయనంలో మీకు శక్తి ఉంటే అమ్మవారికి చీర పెట్టుకోవచ్చు, లేదంటే జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, అలాగే గాజులు, తోరము అన్నీ పెట్టి అమ్మవారి వైపు చూపిస్తూ ఇస్తినమ్మ వాయినం అని మూడుసార్లు చెప్పి తాంబూలము అమ్మవారి దగ్గర పెట్టాలి.
తరువాత మనము ఎంతమంది ముత్తైదువులను పిలిచామో వాళ్లకు తాంబూలం ఇచ్చి తరువాత మనము అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. లక్ష్మీదేవి సంపదలు ఇచ్చే తల్లి అంటారు. సంపదలు అంటే కేవలం ధనం మాత్రమే కాదండి, ధాన్య సంపద, పశు సంపద, అలాగే జ్ఞాన సంపద, గుణ సంపద, ఇలా అనేకమైనవి. వర అంటే శ్రేష్టమైనది అని అర్థము. చాలామందికి అన్నీ ఉంటాయి, కానీ అనుభవించే సమయం కానీ ఆరోగ్యం కానీ వయసు కానీ ఉండవు. అలాగే జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్న వారు కూడా ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించటం వలన చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి అని చెబుతారు. స్త్రీలు దీర్ఘకాలము సుమంగలిగా ఉండటం కోసం ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. ఏ వ్రతమైనా ఏ నోమైనా మన ఆడవారు చేసేది మన సౌభాగ్యాన్ని కాపాడుకోవటానికే. కాబట్టి మీరందరూ కూడా ఈ శ్రావణ మాసంలో తప్పకుండా varalakshmi వ్రతాన్ని ఆచరించి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదండి varalakshmi వ్రతము ఎందుకు ఆచరించాలి, ఈ వ్రతాన్ని ఆచరించటం వలన కలిగే శుభ ఫలితాల గురించి, అలాగే వ్రతము ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.